అసెంబ్లీ కంటే పార్లమెంట్ పెద్దది. అసెంబ్లీ కంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటే పార్లమెంట్లో ఎంపీలు ఉంటారు. అసెంబ్లీలో రాష్ట్ర స్థాయి మంత్రులు ఉంటే పార్లమెంట్లో కేంద్ర స్థాయి మంత్రులు ఉంటారు. కానీ అసెంబ్లీ స్థానానికి ఉన్న వ్యక్తిని పార్లమెంటు స్థానానికి కనుక పోటీకి దింపితే ప్రమోషన్ అని అనుకోవాలి, కానీ దాన్ని డిమోషన్గా ఫీల్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో చాలామంది. ఇప్పుడు కూడా తాజాగా రాపాక వరప్రసాద్ మొన్న చాలా ఆవేశంగా ఆనందంగా అమలాపురం ఎంపీ పార్లమెంటు స్థానాన్ని నుంచి బరిలో దిగబోతున్నానని చెప్పి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే చింత సారీ సిట్టింగ్ ఎంపీ చింత అనురాధ ముందే చెప్పిన రాపాక ఇప్పుడు తాజాగా మళ్ళీ తన రాజోలు స్థానం కోరుకుంటున్నట్టుగా అనిపిస్తుంది ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే. గొల్లపల్లి సూర్యారావు టీడీపీ నుంచి వచ్చారు, ఆయనకి రాజోలు అసెంబ్లీ స్థానం కేటాయించారు. ఆయన కూడా ముందు సైలెంట్గా ఉన్నారు, ఇద్దరం కలిసి పనిచేస్తాం అనుకో అన్నారు. కానీ తాజాగా ఆయన మళ్ళీ మరొక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లో మాత్రం ఆయన ఆవేదన, ఒకసారి మళ్ళీ సర్వే చేయించండి, బయట నుంచి వచ్చిన వ్యక్తులకు అక్కడ అవకాశం లేదు, తక్కువ ఓడిపోయే అవకాశం ఉంది అనేది, తనకు సీట్ ఇవ్వకపోయినా గెలిచే వాళ్ళకి ఇవ్వండి అంటూ ఒక సూచన చేయడం, ఇండైరెక్ట్గా తనకి ఇవ్వమని కోరడం. ఎందుకంటే ఆయనకి ఎంపీగా పోటీ చేసే ఆలోచన లేదు, ఎంపీగా బరిలోకి దిగినా గెలుస్తామో లేదో అని ఒక భయమో మరేమో తెలియదు. కానీ ఏది ఏమైనా ఆయన మళ్ళీ రాజోలు స్థానం నుంచి వైసీపీ నుంచి బరిలోకి దిగాలని అనుకుంటున్నారు. అధిష్టానాన్ని ఆయన ఆ రకంగా విన్నవించుకుంటున్నారు, నాకు ఎంపీ స్థానం వద్దు, ఎమ్మెల్యే స్థానమే ఇవ్వండి అని. ఆ మార్పులు చేర్పులు ఏమన్నా చేస్తారేమో చూద్దాం.